నమస్కారం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ విశేషాలతో మళ్ళీ మీ ముందుకొచ్చాం. ఎప్పట్లాగే ఆ, ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ పేపర్లలో వచ్చిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ని విశ్లేషిద్దాం.
అవును, ఈ మార్కెట్ ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటుంది కదా. చూద్దాం ఈ వారం ఏమేం ఆసక్తికరమైన విషయాలున్నాయో.
కరెక్ట్. అంటే ఈ పరిణామాలు మన నగరం మీద, ఇక్కడి రియల్ ఎస్టేట్ రంగం మీద ఎలాంటి ప్రభావం చూపుతాయో లోతుగా పరిశీలిద్దాం.
అలాగే.
ఈ విశ్లేషణ మీకు Coldwell Banker Sutra Property Hyderabad వారి సౌజన్యంతో అందిస్తున్నాం. కొనుగోలుదారులు, ఇన్వెస్టర్లు, రియల్టర్లు వీళ్ళందరికీ సరైన టైంలో సరైన సమాచారం అందించి మంచి నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడాలన్నదే మా ప్రయత్నం.
మంచి ప్రయత్నం. సమాచారంతో ఉంటేనే కదా నిర్ణయాలు సరిగ్గా తీసుకోగలం.
అవును. సరే, ఈరోజు మనం మ్మ్, కేపీహెచ్బి ప్లాట్ల వేలం గురించి, తరువాత ASBL బ్రాడ్వే కొత్త ప్రాజెక్ట్, ఇంకా విలా ఓనర్స్ అసోసియేషన్ బాధ్యతపై RERA ఇచ్చిన తీర్పు.
ఆ ఆ తీర్పు చాలా ఇంపార్టెంట్ అని విన్నాను.
అవును, దాని గురించి మాట్లాడదాం. ఇంకా OC లేని కారణంగా ఒక షాపింగ్ మాల్ను సీజ్ చేయటం, హోమ్ బయర్ రీఫండ్ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, ఇలాంటివి చర్చిద్దాం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
ముందుగా కేపీహెచ్బి ప్లాట్ల వేలం. అసలు నమ్మశక్యంగా లేదు కదా. ప్లాట్ నంబర్ ఇరవై రెండంట గజానికి మ్మ్, దాదాపు రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల పలికింది. రికార్డ్ ధర ఇది.
అబ్బా, రెండు లక్షల తొంభై ఎనిమిది వేల! నిజంగా ఆశ్చర్యమే. ఇది హైదరాబాద్ మార్కెట్లో ఉన్న బూమ్కి నిదర్శనం.
అవును. మొత్తం పద్దెనిమిది ప్లాట్లు వేలం వేస్తే హౌసింగ్ బోర్డుకు నూట నలభై ఒక్క కోట్లకు పైగా ఆదాయం వచ్చిందట. అంటే సగటున గజం రెండు పాయింట్ మూడు ఎనిమిది లక్షల పలికినట్లు.
మ్మ్, లొకేషన్ ప్రభావం కూడా ఉండుంటుంది కదా. కేపీహెచ్బీ హైటెక్ సిటీ రోడ్డు పక్కన అంటే అది చాలా ప్రైమ్ ఏరియా.
అదే అంటున్నారు, కనెక్టివిటీ, లొకేషన్ వల్లే ఇంత ధర అని.
నిజమే. ప్రభుత్వ వేలం ధరలు ఎప్పుడూ మార్కెట్కు ఒక ఇండికేషన్ లాంటివి. అంటే ఆ ఏరియాలో డిమాండ్ ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. ఈ ధరలు చూస్తుంటే ప్రైమ్ లొకేషన్లలో భూమికి ఎంత విలువుందో తెలుస్తోంది.
మరి ఈ రేట్లు సాధారణ కొనుగోలుదారులపై ఏమైనా ప్రభావం చూపుతాయంటారా, లేక ఇది కేవలం ఆ ఒక్క ఏరియాకే పరిమితమా?
ఆ చూడండి, ఇది ప్రధానంగా ఆ స్పెసిఫిక్ లొకేషన్కి సంబంధించిన విషయమే అయినా ఇలాంటి రికార్డు ధరలు ఎప్పుడూ చుట్టుపక్కల ప్రాంతాలపై ఆ సెంటిమెంట్పై కొంత ప్రభావం చూపిస్తాయి. మొత్తం మార్కెట్పై ఒత్తిడి పెంచే అవకాశముంది. కానీ అన్ని చోట్ల ఇలాగే ఉంటుందని అనుకోలేం.
సరే, ఒకవైపు భూమి ధరలు ఇలా ఉంటే మరోవైపు కొత్త ప్రాజెక్టులు కూడా అంతే జోరుగా వస్తున్నాయి. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ASBL బ్రాడ్వే అని ఒక కొత్త ప్రాజెక్ట్ అనౌన్స్ చేశారు కదా?
అవును, దాని గురించి కూడా విన్నాను. భారీ ప్రాజెక్ట్ అని టాక్.
అవును, ఐదు ఎకరాల స్థలంలో జీ ప్లస్ ఫిఫ్టీ అంతస్తులు. అసలు ఊహించగలమా? మూడు టవర్లు, మొత్తం ఎనిమిది వందల ఎనభై ఐదు అపార్ట్మెంట్లు. అన్నీ కూడా three three point five B H K యూనిట్లే. సైజులు కూడా రెండు వేల చదరపు అడుగుల పైనే ఉన్నాయి.
యాభై అంతస్తులా? అంటే హైదరాబాద్ స్కైలైన్ మారిపోతుందన్నమాట. లగ్జరీ సెగ్మెంట్లో డెవలపర్లు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో ఇది చూపిస్తోంది.
ప్రారంభ ధర కూడా రెండు పాయింట్ ఐదు కోట్లంటున్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా పూర్తి చేస్తారట. ఇంకో విషయమేంటంటే అందులో వంద సీట్ల కోవర్కింగ్ స్పేస్ కూడా ఉంటుందట.
ఆ అది ఆసక్తికరంగా ఉంది. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ లేదా హైబ్రిడ్ మోడల్ని దృష్టిలో పెట్టుకొని ప్లాన్ చేసినట్లున్నారు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లాంటి చోట ఇది చాలా అవసరం కూడా. ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా ఆ ప్రాంతం విలువను ఇంకా పెంచుతుంది.
నిజమే. సరే, ఇప్పుడు కొంచెం లీగల్ విషయాల్లోకొద్దాం. మోకిలలో ప్రైమ్ అల్పేనియా అనే విల్లా ప్రాజెక్ట్ ఉంది కదా?
ఆ అవును.
అక్కడ ఓనర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయటంలో బిల్డర్ ఫెయిల్ అయ్యారని ఒక ఓనర్ రేరాకి వెళ్లారు. దీనిపై RERA నలభై ఐదు రోజుల్లో సంఘాన్ని ఏర్పాటు చేయాల్సిందే అని బిల్డర్ని ఆదేశించింది.
హ్మ్. ఇది చాలా మంచి తీర్పు. కొనుగోలుదారుల హక్కుల పరిరక్షణకు ఇది చాలా ముఖ్యం. RERA చట్టం ప్రకారం అసోసియేషన్ ఏర్పాటు బాధ్యత బిల్డర్దే.
బిల్డర్ తరపున వాళ్ళు ఏదో వాలంటరీ గ్రూప్ ఉందని చెప్పారట.
ఆ కానీ RERA ఒప్పుకుల్లేదు. చట్టబద్ధంగా రిజిస్టర్ అయిన సంఘం ఉండాల్సిందే అని స్పష్టం చేసింది. అప్పుడే పారదర్శకత, జవాబుదారీతనం ఉంటాయి. నిధుల నిర్వహణ కూడా సరిగ్గా జరుగుతుంది.
అంటే ఇల్లు కొన్నవాళ్లు ఈ అసోసియేషన్ ఏర్పాటు విషయంలో చాలా యాక్టివ్గా ఉండాలి, అడగాలి కదా.
ఖచ్చితంగా, అది వారి హక్కు.
అలాగే మరో ఘటనలో చిక్కడపల్లిలో మాంగళ్య షాపింగ్ మాల్ ఉంది కదా, దాన్ని జీహెచ్ఎంసీ అధికారులు సీజ్ చేశారు.
అవునా? ఎందుకు?
ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అంటే ఓసీ లేదట. గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్స్లో ఓసీ లేకుండానే నడిపిస్తున్నారని ఫిర్యాదులు రావడంతో యాక్షన్ తీసుకున్నారు.
అయ్యో, ఓసీ లేకపోవడమంటే భద్రతా ప్రమాణాలకు సంబంధించిన విషయం. చాలా సీరియస్ ఇది. భవనం వాడకానికి సురక్షితమని ధృవీకరణే ఓసీ. అది లేకుండా నడపడమంటే చాలా రిస్క్.
అవును, ఇది మిగతా వ్యాపారాలకు కూడా ఒక హెచ్చరిక లాంటిది. అన్ని పర్మిషన్లు ఉండాల్సిందే.
ఖచ్చితంగా. కొనేవాళ్లు, అద్దెకు తీసుకునేవాళ్లు కూడా ఓసీ ఉందో లేదో చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. జీహెచ్ఎంసీ సరైన పనే చేసింది.
ఇక చివరిగా ఒక ముఖ్యమైన సుప్రీంకోర్టు తీర్పు. ఒకవేళ ప్రాజెక్ట్ ఆలస్యమయ్యి కొనుగోలుదారు రీఫండ్ అడిగితే వాళ్ళు కట్టిన హోమ్ లోన్ వడ్డీని బిల్డర్ నుండి క్లెయిమ్ చేయలేరని కోర్టు చెప్పింది.
ఒప్పందం ప్రకారం అసలు మొత్తం, దానిమీద కొంత నష్టపరిహారం వడ్డీ రూపంలో మాత్రమే వస్తుందని స్పష్టం చేసింది.
అవును.
ఆ ఇది కొంచెం కాంప్లికేటెడ్ విషయం కదా. అంటే ఇక్కడ లాజిక్ ఏంటంటే, బిల్డర్ బాధ్యత ప్రాజెక్ట్ని సమయానికి అప్పగించడం లేదా ఆలస్యమైతే ఒప్పందం ప్రకారం నష్టపరిహారం ఇవ్వడం.
అవును.
కొనుగోలుదారు ఆ ఇంటిని కొనడానికి డబ్బు ఎలా సమకూర్చుకున్నారు, అంటే లోన్ తీసుకున్నారా, ఎంత వడ్డీకి తీసుకున్నారు అనేది వాళ్ల వ్యక్తిగత ఆర్థిక ఏర్పాటు. దానికి బిల్డర్ని బాధ్యుడిని చేయలేమని కోర్టు ఉద్దేశ్యం.
అంటే అగ్రిమెంట్లో ఆలస్యానికి ఎంత వడ్డీ లేదా నష్టపరిహారం ఇస్తామని రాసిందో అది మాత్రమే క్లెయిమ్ చేయగలరు.
అవును, అదే. అందుకే కొనుగోలు ఒప్పందంలోని క్లాజులను చాలా జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోవడం ముఖ్యం. ముఖ్యంగా ఆలస్యం, పరిహారానికి సంబంధించినవి.
నిజమే. అంటే మొత్తం మీద చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ ఒకవైపు కేపీహెచ్బీ లాంటి చోట్ల భూమి ధరల పెరుగుదల, ASBL లాంటి లగ్జూరీ ప్రాజెక్టులతో దూసుకుపోతోంది.
అవును, డైనమిక్గా ఉంది.
మరోవైపు RERA, OC లాంటి రెగ్యులేటరీ అంశాలు, అలాగే సుప్రీంకోర్టు తీర్పుల్లాంటివి కొనుగోలుదారులు, బిల్డర్ల బాధ్యతలపై మరింత స్పష్టతనిస్తున్నాయి.
నిజమే. ఈ పరిణామాలన్నీ హైదరాబాద్ మార్కెట్ వేగంగా ఎదుగుతోందని చూపిస్తున్నాయి. అయితే అదే సమయంలో హ్మ్, డెవలపర్లు చట్టాలను, నిబంధనలను ఖచ్చితంగా పాటించాల్సిన అవసరాన్ని, కొనుగోలుదారులు కూడా తమ హక్కులు, ఒప్పందాల విషయంలో మరింత అప్రమత్తంగా, అవగాహనతో ఉండాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతున్నాయి. గ్రోత్తో పాటు జాగ్రత్త కూడా అంతే ముఖ్యం కదా.
ఖచ్చితంగా. చాలా బాగా చెప్పారు. సరే, ఈనాటి విశ్లేషణను మీకు అందించింది Coldwell Banker Sutra Property Hyderabad. Hyderabad real estate రంగంపై మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.